Hello అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారంతో అన్నం తింటే ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీతోనైనా రోటీతోనైనా తిన్నా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీ కోసం నేను ఇంత పాలకూర తీసుకున్నాను. యాక్చువల్గా ఈ పాలకూర మా గార్డెన్లోది, అందుకే చాలా లేతగా ఉన్నది. ఆకుకూరలు కడిగేటప్పుడు ఫైవ్ మినిట్స్ నీళ్ళల్లోనే ఉంచండి. అలా ఉంచామనుకోండి, ఆకులో ఏమైనా మట్టి కానీ ఇసుక కానీ ఉంటే అడుగుకుపోతుంది. అప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పాలకూర కాడలు లావుగా ఉంటే ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక జారు తీసుకొని జార్లో మూడు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేశాను. మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు చిన్నుల్లిపాయ రెబ్బలను తీసుకున్నాను. ఇవి ఎక్కువగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే నేను వన్ అండ్ హాఫ్ స్పూను కారము, ఒక స్పూను సాల్ట్ తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్టులో అక్కడక్కడ పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కనపడుతూ ఉంది కదా, అలా ఉంటేనే కూర చూడటానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ వేడైన తర్వాత మూడు స్పూన్లంత ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ మినప్పప్పు, మూడు ఎండుమిర్చి ముక్కలని, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయాలి. మినపప్పును కొంచెం ఎక్కువగా తీసుకుంటే మినపప్పు పంటి కింద పడి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేయాలి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకొని టూ త్రీ మినిట్స్ ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. అప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూను ధనియాల పౌడర్ వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టండి. ఇలా టూ త్రీ మినిట్స్ ఉన్న తర్వాత మూత తీయండి. చూడండి, వాటర్ బయటకు వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ చేసేటప్పుడు దగ్గరలోనే ఉండండి, ఎందుకంటే ఉల్లిపాయల పేస్ట్ కదా, త్వరగా అడుగు మాడుతుంది. స్టవ్ ఫ్లేము లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటూ ఉండండి. చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా. ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేయండి. ఇలా ఆకుకూర బాండికి నిండుగా ఉన్నప్పుడు కలిపేటప్పుడు కింద పడుతుంది కదా, అందుకోసమని ఇలా నొక్కి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టండి. మూత పెట్టి ఒకటి రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీస్తే పాలకూర కొంచెం మెత్తబడుతుంది. చూడండి, ఇప్పుడు ఈజీగా కలుపుకోవచ్చు.
ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూడండి, ఆకంతా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టకుండా ఇలానే టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నేను తీసుకున్న కారము కరెక్ట్ సరిపోయింది. కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకోండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.